అందరూ సత్యనారాయణ వ్రతం చేయటం కోసం అక్కడ కూర్చొని ఉంటారు. అందరూ పూజలో సహస్ర, విహారి అందరూ అక్కడ కూర్చొని ఉంటారు. ఉన్నప్పుడే వాళ్ళ నానమ్మ ఇలా అడుగుతుంది, సహస్ర నేను నీకు ఇచ్చిన నగేదే అని అడగటంతో ఇక అప్పుడు సహస్ర తన మెల్లో ఉన్న నగ చూపిస్తూ ఇలా అంటుంది, ఇదిగో ఇదే కదా నువ్వు ఇచ్చిన నగ అని సహస్ర చూపిస్తే, లేదు అది కాదు, నేను ఇచ్చిన నగ వేరు, నువ్వు వేసుకున్నది వేరు అని అంటూ వాళ్ళ నానమ్మ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే అందరూ ఆలోచిస్తూ ఉంటారు, అదేంటి మరి నువ్వు ఇచ్చింది ఎక్కడ పోయింది అని అంటూ ఉంటారు. అప్పుడే అంబిక తను స లక్ష్మి గదిలోకి వెళ్ళి నగని మార్చేస్తుంది కదా, ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అప్పుడు అంబిక నవ్వుకుంటూ, ఒసే లక్ష్మి ఇప్పుడు నీ పని అయిపోతుందే అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది నవ్వుకుంటూ. ఇక అప్పుడే లక్ష్మి తన మెల్లో ఆ నగ ఇంకా వీళ్ళకి తెలిసిపోతుందని చెప్పేసి మొత్తం అంతా కొంగుతో కప్పేసుకుంటుంది. అప్పుడే అంబిక ఇలా అంటుంది, లక్ష్మి ఇలా రా అని అంటూ ముందుకు పిలుస్తుంది. సరే అని చెప్పి లక్ష్మి ముందుకు వస్తుంది. లక్ష్మి అలా ముందుకు రాగానే ఇంకా తన మెడలో ఉన్న నగని బయటికి తీస్తుంది అంబిక. తీస్తే అందరూ ఆ నగను చూసి షాక్ అవుతారు. అప్పుడు ఇలా అంటుంది అంబిక, చూడండి అమ్మ చూడు, ఇదే నగన నువ్వు చెప్పింది అని అంటే, అవునే అదే నగ, అసలు అది ఇంటి కోడలు తప్ప ఇంకెవ్వరు వేసుకోకూడదు, అలాంటిది తనెలా వేసుకుందే అని అంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా చాలా కోపంగా పద్మాక్షి ముందుకు వచ్చి లక్ష్మిని లాగిపెట్టి చంప మీద కొడుతుంది. కొట్టేసరికి లక్ష్మి కింద పడబోతుంది. లక్ష్మి ఇలా పడబోయేసరికి ఇంకా సహస్ర మీద పడిపోతుంది. ఇక ఇలా లక్ష్మి పైకి లేస్తూ ఉండగానే లక్ష్మి తాళి సహస్ర తాళి ఇలా అల్లుకుపోతాయి. ఇంకా ఏదో గొడవ పడటానికి జరుగుతుంది కదా, ఇంకా తలలు ఢీకొట్టుకున్నట్టుగా లక్ష్మీ తాళి సహస్ర తాళి ఇలా ముడిపడిపోతాయి. విహారి మధ్యలో ఉండి చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి లక్ష్మికి అలాగే సహస్రకి మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ఇలా ట్విస్ట్ ఇవ్వటం ఏంటి, ఇప్పుడు లక్ష్మీ తాళి సహస్ర తాళి ఇలా అల్లుకుపోయి అలా ఉండటం, అలాగే ఆ నగ వేసుకున్నందుకు ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.